South ఇండస్ట్రీలో అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసిన నటి abhinaya. తెలుగు, తమిళం, మలయాళంలో అనేక చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉన్న ఆమె తాజాగా అభిమానులతో గుడ్ న్యూస్ పంచుకుంది. త్వరలోనే తాను పెళ్లి పీటలెక్కనున్నట్లు చెబుతూ ఎంగేజ్మెంట్ ఫోటోను షేర్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. కాబోయే భర్తతో కలిసి గుడిలో గంట కొడుతున్న ఫోటోను పంచుకుంది. మా ప్రయాణం నేటితో ప్రారంభమైందంటూ క్యాప్షన్ ఇచ్చింది. కానీ తనకి కాబోయే భర్తను మాత్రం చూపించలేదు. అలాగే అతనికి సంబంధించిన వివరాలను కూడా చెప్పలేదు. ప్రస్తుతం abhinaya షేర్ చేసిన ఫోటో బాగా వైరల్ అవుతుండడంతో ఫ్యాన్స్ మరియు సెలబ్రిటీస్ ఆమెకు విషెస్ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే కొన్నాళ్ల క్రితం హీరో విశాల్తో abhinaya ప్రేమలో ఉందంటూ వార్తలొచ్చాయి. వీరిద్దరూ త్వరలోనే వివాహం చేసుకోనున్నారంటూ ప్రచారం నడిచింది. వీరిద్దరూ కలిసి పూజ మరియు మార్క్ ఆంటోనీ చిత్రాల్లో నటించడంతో అనేక రూమర్స్ తెరపైకి వచ్చాయి. విక్టరీ వెంకటేష్ మరియు సూపర్ స్టార్ మహేష్ బాబు కలిసి నటించిన సినిమా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఇటీవలే రీ రిలీజ్ అయ్యి ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. థియేటర్లలో ఫ్యామిలీ ఆడియన్స్ ఈ చిత్రాన్ని తెగ ఎంజాయ్ చేస్తున్నారు. అదే సమయంలో ఈ సినిమాలో మరింత ఫేమస్ అయిన నటి abhinaya గుడ్ న్యూస్ పంచుకుంది. ఈ మూవీలో వెంకీ మహేష్ బాబులకు చెల్లిగా కనిపించి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషల్లో అనేక చిత్రాల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది నటి abhinaya.